పద్నాలుగు వేల మందికి చీరలు పంపిన పవన్ కళ్యాణ్. పిఠాపురం మహిళలకు అందించిన ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం మహిళలకు శ్రావణ మాస కానుకగా పద్నాలుగు వేల చీరలు పంపించారు. ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ, జనసేన పార్టీ నాయకులు కలిసి మహిళలకు చీరలు, పసుపు కుంకుమలు అందజేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పాదగయ క్షేత్రంలో ఐదు బృందాలుగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. వేల సంఖ్యలో మహిళలు ఆలయానికి పోటెత్తారు. అంతకుముందు పద్మజ కుక్కుటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి, పురుహూతిక అమ్మవారిని దర్శించుకుని అనంతరం వ్రతాల్లో పాల్గొన్నారు. ఆలయ ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ ఏర్పాట్లు పర్యవేక్షించారు. కాకినాడ గ్రామీణ ఎమ్మెల్యే పంతం నానాజీ, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త మర్రెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.